రాఖీటు కట్టినాక ఓ అన్న, రాఖీటు కట్టినాక నేను కొంగు చాపుతాను.
చెల్లెతోటి మాట్లాడుతానా, చెల్లెకు Rakhi కట్టించుకుంటా అంటే నువ్వు పోతే మంచిగా కూడా నీకు విడాకులు ఇస్తానంటుండు. చిన్నప్పటి రోజులే మంచిగా ఉండు. ఒక గిన్నెలు అన్నం తినుకుంటూ ఒక సైకిల్ ఎక్కి తిరుక్కుంటూ.
ఆడోళ్ళ బతుకు పాడుగాను. పెళ్ళై కడప కాడికి అత్తగారింటికి వచ్చినాక అవ్వగారింటికి పోవాలంటే మొగుడు చెప్తానా అత్త చెప్తేనే పోవన్నా, మా ఇష్టంగా మేము పోవద్దా?
ఏ అదంతా కాదే, నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టేది లేదు, ఈ రాకెట్ల పండుగ ఓడి లేదు, ఇంట్లో నడు చక్క.
రేపు Rakhi పండుగ కదా, నా అన్నకు Rakhi కడదామా అని వచ్చిన. నా అత్తను నా మొగుడు ఇంటికా లేడని దొంగతనం కడితే ఏంది వదిన ఇక్కడికి వస్తే నువ్వు?
నా అన్నకు రాగిడి కడతాను ఇప్పుడు ఇంట్లోకి వచ్చినావు అనుకో, నేను ఇప్పుడే నా అవ్వగారి ఇంటికి పోతా, నీ అన్నకు విడాకులు ఇస్తా. నీ అన్న నన్ను విడగొట్టిన దానివి నువ్వే అవుతావు. ఇగో ఈ దాటి ఇంట్లోకి వచ్చినావు అనుకో, ఇప్పుడే పోతా నా ఇంటికి, ఏమనుకుంటానో నాడు.
ఎంతైనా Rakhi పండుగ నాడు చెల్లె చెయ్యికి Rakhi కట్టకపోతే అన్న జీవితాంతం బాధపడుతూనే ఉంటాడు, జీవితాంతం బాధలే ఉంటాయట.
దేవుడా, ఈ పాపం రాత నాకు ఎందుకు రాసినావు? నేను ఏ జన్మలో ఏ పాపం చేసినా నా అన్నకు దూరం కాబట్టి.
గారాల నా చెల్లి బంగారు తల్లో బంగారు తల్లో, అత్తగారింటి కాడ ఎట్లున్నావమ్మో ఎట్లున్నావమ్మో. గారాల నా చెల్లి బంగారు తల్లో బంగారు తల్లో, నువ్వు అత్తగారింటి కాడ ఎట్లున్నావమ్మో ఎట్లున్నావమ్మో. గార
ఏంది అత్తగారింటికాడ ఆమె మంచిగానే ఉంటది కానీ మీ చెల్లని అలా బాగా కలవరిస్తాను. ఎప్పుడు చూడు ఆమె లోకమే, వేరే దాసేం లేదా నీకు? ఆహా, రాకిట్ల పున్నం వత్తాంది కదా, చెల్ల మీద రందైందా
అవునే, నీకో అన్ననో తమ్ముడో ఉంటే చెల్లె ప్రేమ అన్న ప్రేమ తెలుసు. నీకు అన్నలేడా చెల్లెలేడా, ఒకదానివేనే. మనం విడగొడుతున్నావే, విడగొట్టు.
ఏంది మిమ్మల్ని విడగొడతానా? ఎట్లా కనబడతారా నీకు నల్ల మొక్కపోడా? ఆ ఇక ఎట్లా సందు చేసుకొని దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడదామని చూస్తాను.
ఏతి నీతోటి ఏం మొత్తుకోని ఏం మొత్తుకోవాలి?
ఏంది నేను మొత్తుకుంటానా? ఆడబిడ్డ కట్నం అని చెప్పి ఉన్న భూమి జాగంతా అమ్మినావు, కట్నం పేరు మీద అన్ని ఇచ్చినావు దానికి. ఇప్పుడు తీసుకొచ్చి ఏం చేద్దాం అనుకుంటాను? ఆ పొలం అమ్ముతావా లేకపోతే భూమి ఇల్లు జాగా అమ్ముతావా?
అరే చెల్ల అంటే అన్న దగ్గరుండి అన్న చూసుకోనే, అప్పుడు దాన్ని పెళ్లి కోసం అని చెప్పి ఉన్నాయని కుదబెట్టినా.
దగ్గర ఉన్నాడని ఇప్పుడు ఇల్లు కూడా అమ్ముతావారా నువ్వు?
నీళ్ళు అమ్ముతానని ఆయన నీతోటి
మరి ఇప్పుడు ఏమున్నదని అమ్మటానికి? మరి అది వత్తది అన్న రాగి కట్టినా మన బతుకు ఇట్లున్నది అనగానే అయ్యో నా చెల్లెకి ఏమైందని ఉన్నదంతా అమ్ముతావు.
నేను అమ్ముతా అని చెప్పిందా?
మరి నేను అడక తినాలా?
అంటే ఇప్పుడు నీ ఇప్పుడు నీ బాధ ఏంది? నా చెల్లె రాగ్గడ్డానికి నా ఇంటికి రావద్దు, నీకు అదే కదా నీ కండ్లవంట.
అరే అది వచ్చింది వచ్చిన సన్నాను ఉండక ఉన్నాయి లేని అన్ని పట్టుకపోతుంది.
అది ఇప్పటికే వీడికి రాక రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది. ఈ సంవత్సరం అన్న వచ్చి Rakhi కట్టి ఏదో సంతోషంగా ఉంటుందంటే దాని ఇంటికాడ దాని అత్త దాన్ని గోస పుచ్చుకుంటుంది.
రెండేళ్ళు మూడేళ్ళు అయినాయట.
ఇక నువ్వు వదిన, నువ్వు వదిన అంటే తల్లి లెక్క చూసుకోవాలి, నువ్వు గోస పుచ్చుకో.
నేను కోసం ఉంచుకుంటానా? దొంగ మొగ పోడా, ఉన్నాయి లేని అన్న అమ్మి దానికి పెట్టు.
నువ్వు మంచి నువ్వు మంచి
నేనేమో అట్టిగో ఇది వేసుకొని ఉంటా, పుస్తకాలు ఆరా నాకు.
నువ్వు మంచిదాని అయితే మంచిగా ఉండు అన్నాడు. దా నువ్వు బదల్లోరు.
మంచిగానే ఉన్నదట మంచిగా. ఈసారి రాకిట్ల పున్నానికి నీ చెల్లి వచ్చింది అనుకో మంచిగా ఉండదు చెప్తానా. మర్యాద కొద్దీ దాన్ని తీసుకురాకుంటుండు. మంచి మాట కొద్దీ చెప్తానా. అది కనుక ఇంటికి వచ్చింది అనుకో నేను ఉండ నీకు, ఇడుపు కాగితం ఇచ్చి ఇంటికి పోతా. ప్రతిసారి వచ్చుడు ఏదో వంకాయ పెట్టుకొని పైసలు అడుక్కొని పోవుడు అవన్నీ నడవ ఈసారి, అర్థమైందా? నేనన్ను ఉండాలి అదన్ను ఉండాలి ఈసారిగా. చెల్లాని నువ్వు దానింటి పోయి రాకెట్ కట్టుడు, అది మన ఇంటికి వచ్చి రాకెట్ కట్టులో చేసిండ్రు అనుకో మంచిగా ఉండదు చెప్తానా. అయినా అది ఏం ముఖం పెట్టుకొని వస్తాందిరా మన ఇంటికి, కొంచెమన్నా సిగ్గు అనిపించలేదా దానికి? చే.
పెళ్ళిళ్ళైనాక ఎందుకే గిట్లా మారుతారు మీరు ఆడోళ్ళు? నీకో అక్కనో నీకో చెల్లె ఉంటే నువ్వు గిట్లే అలా గలవకుంటుంటావా? తెల్లారితే పొద్దుతో ఫోన్లు మాట్లాడుకుంటా, నా అక్క నా చెల్లె అనుకుంటా ఫోన్లు మాట్లాడుకుంటారు. అదే నిన్న చెల్లెతోటి మాట్లాడతా, నా చెల్లెకు Rakhi కట్టించుకుంటా అంటే నువ్వు పోతే మంచిగా కూడా నీకు విడాకులు ఇస్తానంటున్నావు. చిన్నప్పటి రోజుల్లో మంచిగా ఉండు, ఒక గిన్నెలు అన్నం తినుకుంటూ ఒక సైకిల్ ఎక్కి తిరుక్కుంటూ మట్టితోటి ఇండ్లు చేసుకొని చిన్నప్పుడు ఎంతో మంచిగా ఉండేటోళ్ళు. పెళ్ళిళ్ళు అయిపోయినాక ఎందుకే మీకు మీకు వడక గిట్లా తోడబుట్టులో విడగొడతారు? మాకంటూ ఉన్నది ఒకటే పండుగ, Rakhi పండుగ. ఆ Rakhi కూడా కట్టుకొని కట్టున్నావు. అక్కడనేమో దాన్ని వాళ్ళ అత్త వాళ్ళ మొగుడు హింస పెడుతుండు. ఈ పుట్టింటికి వచ్చి మంచిగా ఉంటా అనుకుంటేనేమో పుట్టింటికాడ వదిన హింస పెడుతుంది. పెళ్ళైనాక ఆడపిల్ల బతుకు ఎప్పుడు బాధలతోడు నిన్న నాయే.
మబ్బుల నాలుగిటికి లేచిన ఎంత చేసినా పని ఉడతలేదు. ఇంకా గింత వేయంగా కూడా ఏం చేస్తున్నావు అంటది మా అత్త. ఇంకోటి ఇంకోదైతే ఉండనే ఉండకపో గాని.
ఏందేమో నలవకపుదానా గులుక్కుంటా ఇంకా నాలుగు బోళ్ళు ఎంతసేపు తోముతావు నువ్వు? అసలు నా కొడుకు నానాలి ముందుగా, నిన్ను కాదు. అత్త అంటే భయం లేదు, మొగడంటే భయం లేదు నీకు.
అగో అత్తమ్మ, నేను ఎందుకు భయపడాలి? నేనేమన్నా లంగ పని చేస్తున్నానా దొంగ పని చేస్తున్నానా? మీ ఇద్దరు కలిసి నన్ను పెళ్ళైనప్పటి నుండి గోస ఉచ్చుకుంటారు. నా అవ్వగారింటికి ఒకటి వేసిరు, నా అన్నను నాకు దూరం చేసిరు. ఎన్నోని పెట్టుకొస్తాడు అత్తమ్మ? పెట్టు పెట్టు అని అంటే అన్ని పెట్టేటి పెట్టనే పెట్టే అని సావమంటారా ఎప్పుడు మరి మీరు ఏమంటే?
ఏందే నోరు బాగా చెప్తుంది? తెచ్చే పైసలు ఐదు లక్షలు ఇయ్యపోతే వాళ్ళ ఇంటి మొఖాన్ని దోలనే దోల నేను.
ఐదు లక్షలా? ఇంకేం పెడతారు అత్తమ్మ? ఇయ్యాల్సిన పైసల కంటే ఎక్కువనే ఇచ్చే. అడేమైనా గవర్నమెంట్ నౌకరు చేస్తాను అనుకుంటానవా? ఆన్నేమో అక్కడ ఆమె కోస ఊచుకుంటాంది, నీ చెల్లెకే పెడతాను నీ చెల్లెకే పెడతాను అని. మీరేమో నన్ను కోస ఊచుకుంటారు, ఏం పెడతలేమని. ఏడికెళ్ళి తెచ్చి పెట్టమంటారు? సావు ఎప్పుడు మరి మీరు ఏబట్టి మా అన్నును నేను ఇంత ఇసం దాగి సత్తం తీరి, అప్పుడు మీ కళ్ళు చల్ల పడతాయి.
ఏందే సత్తా సత్తా అని బాగా వాయ పెట్టుతున్నావు నువ్వు? ఎంత సత్తా అన్నా కానీ నిన్ను మీ అమ్మగారి ఇంటికి రాకేట దోల నిన్ను.
ఆడోళ్ళ బతుకు పాడుగాను, పెళ్ళై కడపగాడి అత్తగారింటికి వచ్చినాక అవ్వగారింటికి పోవాలంటే మొగుడు చెప్తే అత్త చెప్తేనే పోవన్నా, మా ఇష్టంగా మేము పోవద్దా? Rakhi పండుగ అంటేనే అన్న చెల్లెల అనుబంధం, ఒకరికొకరు సుఖ దుఃఖాలు చెప్పుకునేది. అలాంటి పండుగ కూడా వీళ్ళు కలవకుండా చేస్తారు. ఆ పైసలు పాడుగా నా పైసలు మీద పెట్టుకొని పోతారా? ఇయ్యాల్సిన దానికంటే ఎక్కువనే తెచ్చినాయి, ఇంకేడికెళ్ళి తెస్తాడు? ఆడేమో అక్కడ బాధపడుకుంటుంటాను, నేనేమో ఇక్కడ బాధపడుకుంటుంటాను. ఈ Rakhi పండుగ కన్నా కలుస్తామో కలవమో, దేవుడా నీ చేతుల్నే ఉందయ్యా.
ఏం చేస్తాను? హలో, ఆ శ్యామల, ఏం చేస్తానవే? ఈ మధ్యలో నువ్వు కూడా బాగా బిజీ అవుతానవు కదా నౌకరు చేసినట్టు. మరి ఫోన్ చేస్తే ఎత్తితే ఏమవుతుంది నీకు? నీ ముళ్ళేమన్నా అరిగిపోతాదే? సరే కానీ ఇప్పుడు రాకిట్ల పుణ్యం వస్తుంది కదా, ఇక నీకన్నదమ్ము లేకపోయా, అక్క చెల్లెలు లేకపోయా, నాకు లేకపోయా, మనకు దిక్కెవరు దీమెవరు అయితమే. కానీ నువ్వు ప్రతిసారి మీ అన్న కట్టేస్తావు కాదనే మీ పెద్దనాన్న కొడుకు, ఈసారి పోయి కట్టేస్తావా? ఏ కట్టి రావాలనే నీకేమెరకనే, పోయి కట్టొచ్చినామనుకో ఓ రెండు వేల కట్నం ఇస్తారే, అది కాకపోతే ఓ పట్టు చీర పెడతారు. ఎట్లయినా పైసలు సంపాదించుకునేదే కాదే రాకిట్ల పండుగ అంటే. మన గిరాకైనా పైసలు వస్తాయి, పట్టుకొచ్చుకోవచ్చు, మంచిగా కొనుక్కొచ్చుకోవచ్చు చీరలు. నేను పోతా, నేను ఎందుకుంటానే, ఇక మా చిన్న బాబు కొడుకు ఉండనే ఉండే, నేను పోయి కట్టి రావద్దా? పోయినసారి అయితే నాలుగు వేలు ఇచ్చిండే మా అన్న, అడిగి పోయి బులుకు బులుకు అని ఏడ్చి కట్టేస్తే అయిపోయి వాళ్ళే ఇస్తారు పైసలు. సరే నువ్వు కూడా తయారైపో. సరేనే.
అంటే నువ్వేమో నీకు అన్నదమ్ములు లేకపోయినా అక్కయ్యలు లేకపోయినా బాబాయ్ కొడుకు Rakhi కట్టిరా ఊరు మీద అందరికి ఫోన్ చేసి Rakhi కట్ట పోతున్నావా నీకు పైసలు పెడుతున్నా అడుగు. నేనేమో మా తోడబుట్టిన చెల్లెకి Rakhi కట్టడానికి పోతా అంటే అది కట్టడానికి వస్తా అంటే అద్దంటావు. ఇదెక్కడ న్యాయం మరే?
అది అత్తే రెండు మూడు వేల కూడా పోతుందా?
రెండు
లక్షలకు లక్షలు కావాలంటది, ఎవడిస్తాడు మరి దానికి?
లచ్చలు లచ్చలే కానీ నచ్చి అడిగిందా అదేమన్నా? దాని అంటే దాని ఇంటికాడ దాని అత్త ఉండు దాన్ని కట్టుకున్న మొగుడేమో దాన్ని బాధ పెడుతుండు కట్నం కట్నం అంటాడు.
ఇప్పుడు ఏంది దాన్ని తీసుకొస్తానంటావా?
అదే బాధపడుకుంటుంటే నువ్వు వచ్చి Rakhi పండుగ నాడు అద్దాన్ని నొల్లి పెడతాను ఎట్లనే మరే?
ప్రతి పండుగ వచ్చి ఆమె ఏం తీసుకొచ్చిందయ్యా మనకు? ఏం పెట్టిందా అమ్మ? ఆమెతోటి మనం ఏం సుఖపడ్డాం?
ఆడోళ్ళు వాళ్ళు Rakhi పండుగ కాళ్ళు పెట్టరే, అన్న మంచిగా ఉండాలి అన్న జీవితం మంచిగా ఉండాలని Rakhi కట్టుకొని ఆశ్రయించిపోతారు. ఏదో పైసల కోసం Rakhi కాదే, చీరల కోసం Rakhi కాదే, నీ లెక్క చీరల కోసం బాబాయ్ కొడుకు Rakhi కట్టుడు.
నా లెక్కంటే ఇప్పుడు నాన్న రెండు వేల రూపాయలు ఇస్తే నీకు తెచ్చిస్తారా?
నువ్వు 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 నువ్వా నువ్వా నువ్వు Rakhi కట్టేది పైసల కోసం కడతావు, అదే మా చెల్లె కట్టేది అన్న జీవితం మంచిగా ఉండాలి తోడబుట్టిన అన్న జీవితం మంచిగా ఉండాలని కడతారే.
నీకే ఇస్తా కదా, నీ ఇంటికే తెస్తా కదా. మరి అదే అదే అన్న జీవితం మంచిగా ఉండాలి, అన్న పొలం అమ్ముక రావాలి, అన్న ఇల్లు కుదోబెట్టాలి, అట్లయితే మనకు మంచిగా ఉంటది.
నీకు నేను నిన్నేం అడుగుతలేను కాబట్టి కట్నం నీకు ఏర్పడతలేదు.
అబ్బో నువ్వా? ఆ కట్నం నువ్వు అడుగుతలేవు నన్ను, అట్టుగానే వచ్చిన నీ ఇంటికి రా రా మొగడ రా పెళ్ళమనంగానే వచ్చిన నేను.
నిన్ను ఆవు నేను అడిగిన కదా, లచ్చలు లచ్చలు తెచ్చిచ్చినావు నాకు, లచ్చలు లచ్చలు నాకు తీసుకొచ్చి నువ్వు ఇచ్చినావు. నేను గట్టోనైతే మంచిగా ఉండే నీ కొంగు పట్టుకొని తిరుగుడు పాటుగా ఇలా గిట్ల అయినా నా చెల్లి అక్కడ బాధపడుతుంది, ఇక్కడ నువ్వు ఇంటిగా ఉండి నేను నడుతుంది.
నాది నడుతుంది నాది నడుతుంది కానీ ఈసారి నీది నడుతుందో నీ చెల్లె నడుతుందో నేను చూస్తా కదా.
అర్థమవుతుందా? Rakhi కట్టడానికట. నేను కూడా చూస్తా కదా, నేను కూడా చూస్తా.
ఏ బాగా ఎగురుతాను, ఎట్లా అనిపిస్తుంది నీకు? దెబ్బలు లేక బాగా రోజులు అవుతుంది.
ఎగురుతున్నా
ఆ
రోడ్డు మీద కాడు ఒర్రుడే నన్ను అడిగినా
దొంగ బాడుకావు, ఎట్లా చేసి చెల్లెని తీసుకొద్దామని చేస్తాను నీ పిల్లాన్న ఇంటికి రా.
దొంగ సచ్చిందానా.
ఏంద్రా నావినిగా నీ పెళ్ళం సంగతి ఏంద్రా? అత్తంటే భయం లేదు, మొగడంటే భయం లేదు, ఎటువంటి అటే మాట్లాడుతుంది?
అగో ఏందే అమ్మా మళ్ళీ ఏమైంది? నేను కన్ను ఎర్ర ఎత్తినా అది భయపడుతుంది, ఏమైంది చెప్పు.
అరే అది అవ్వగారింటికి రాగ్గట్ట పోతుందట, ఎట్లా పోతుందిరా? మన పర్మిషన్ లేనిది అది.
ఏంది అవ్వగారి ఇంటికి పోతుందా? అది ఎట్లా పోతుంది? ఉన్నా ఇంట్లో? హారికా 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 ఉన్నా?
ఏంది ఏమో కాలుగలిన పిల్లి లెక్క ఓరబడుతుంది. ఎప్పుడు నీతోటి?
అట్లా కాదే, మా అమ్మతోడే అన్నమాట రాగట్ట పోతా అన్నమాట కదా.
పోతా పోకుంటే ఏది?
నువ్వు ఏం తెచ్చినవే ఇంట్లోకేని పోతానంటున్నావు? ఐదు లక్షల కట్నం ఇచ్చేదాకా నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టేది లేదు.
ఐదు లక్షలా? ఎక్కడి ఐదు లక్షలు? ఆడిత్తా అన్న పది తులాల బంగారం పెట్టనే పెట్టే, మూడు లక్షలు ఇచ్చే, నీకు రెండు తులాలు చేయించే, ఇంట్లోకి సామాన్ ఇచ్చే, ఇంకేమి ఇస్తాడు? అదనం కట్నం కింద ఐదు లక్షలు తేతే అంటే నేను ఏడికెళ్ళి తేవాలి?
తెచ్చుడు కాదే, భూమి రాసిస్తా అన్నాడు, మీదికైనా ఐదు లక్షలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
భూమా? భూమి ఎక్కడిది? ఆడిత్తా అన్న కట్నం ఇయ్యన ఇచ్చే, నువ్వు మళ్ళీ భూమి ఇవ్వంటే ఏడికెళ్ళి తెచ్చిస్తాడు? నీ అవ్వనమో ఐదు లక్షలు ఇవ్వమంటుంది, అదనపు కట్నం కింద అడుగుతారా మీరు? పెట్టి పెట్టాడు సగం అవుతాడు. మీ ఇద్దరు అవ్వ కొడుకులు కలిసి నన్ను ఇచ్చేస్తారు కదా.
ఏ అదంతా కాదే, నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టేది లేదు, ఈ రాకెట్ల పండుగ పోవడం లేదు, ఇంట్లో ఉన్నాడు చక్క. ఇంకా రాకెట్ల పండుగ పోతా అని ఇంకా తయారైతాంది. నా అవ్వతోటి ఇంకోసారి లొల్లి పెట్టుకోవాలని నీ సంగతి చెప్తా. ఇంట్లో పడి చావు.
మా అన్నకు ఫోన్ చేస్తా. మా అత్తను మా మొగడు ఊకున్న కొద్ది బాగా చేస్తారు. నేను ఏదైనా చెప్తలేనానే కదా వీళ్ళు ఇంత రెచ్చిపోతారు. ఈ సంవత్సరం అంటే నేను Rakhi కట్టపోవద్దట. నేను బతికుండేందుకు మా అన్నకు Rakhi కట్టండి. ఫోన్ అయితే చేద్దాం అన్నకు.
ఎత్తన్నా. అగు ఫోన్ ఎత్తుతలేడు కదా, ఎటు పోయిండన్నా? మళ్ళీ ఎత్తా. టైంకి లిఫ్ట్ చేయడు అన్నా, లిఫ్ట్ అయ్యే అమ్మ టైంకి లిఫ్ట్ ఎత్తలేడు. మా అన్నోళ్ళ ఇంటికి పోయి అత్త, అన్నం చూడక మస్తు రోజులు అవుతుంది. మా అత్తను మా ఆయన మా ఆడబిడ్డోళ్ళ ఇంటికి అయ్యారు. వాళ్ళు పోయి వచ్చే వరకు నేను మెల్లగా మా అన్నోళ్ళ ఇంటికి పోయేత్తా. ఉన్నాడో ఇంటికాడన్నా.
ఆ బొడిగ బొడిగే, అరే బొడిగ బొడిగే రాళ్ళల్ల దేవుడున్నాడో పిలగ దేవుడున్నాడో, మొక్కు మొక్కు శాంతమ్మ కొడుకు పుట్టిండో పిలగ కొడుకు పుట్టిండో, బొడిగ బొడిగే, అరే రే బొడిగ బొడిగే. అబ్బా పాట అయితే మస్తున్నది. ఎవరు రాసిండ్రో కానీ ఈ ఆకిలి చూసినా కొడదాం.
బా మా వదిన ఉండద్దు అనుకుంటే మా వదిన ఉన్నది కదా, డైరెక్టే పోయి అడుగుతా మా అన్నున్నాడో లేడో.
వచ్చినావా మా తల్లి? ఏ దేశం నుంచి వచ్చినావు? బాగా రోలే ఉన్నట్టున్నావు ఈసారి అత్తగారి ఇంటికాడ. అయినా నీకు కొంచెమన్నా సిగ్గు అనిపిత్తలేదా? ఇంటికి రాకు ఇంటికి రాకంటే ఏం ముఖం పెట్టుకొని వస్తాను మళ్ళా మళ్ళా? ఆ ఏం పట్టుకపోదామని వస్తాను? నువ్వేమన్నా దాచిపెట్టింది ఉన్నదనుకుంటానవా ఈడా?
వదినే నేను పట్టుకోపోవడానికి రాలే, అన్న కోసం వచ్చిన.
ఆ ఇప్పటికి తీసుకుపోయినా జాలలేదా అమ్మ? ఏమున్నదని వచ్చినావు నువ్వు? ఉన్న నగలు లేకపాయే, భూమి జాగ లేకపాయే, ఏం లేకపాయే, అడక్క తింటానం. మళ్ళీ వచ్చినావా? ఇంట్లో ఉన్నాయి అన్ని అత్తగారింటికి మోసినావు, ఇప్పుడు మళ్ళీ ఏం పట్టుకపోదామని వచ్చినావమ్మా నువ్వు? ఆ చింగారిచ్చుకొని వచ్చినావు మంచిగా.
పట్టుకపోవడానికి రాలే, అన్నం చూడక బాగా రోజులు అవుతుంది చూసిపోదామని వచ్చిన.
ఆ గీ ఏడుకేం తక్కువ లేదు, అన్నం చూడక బాగా రోజులైతాను, అన్నం చూడక వచ్చినా అంటానవా? నీ ఏడుపు కాగితాలుగా ఏడవకు, ఎందుకు ఎడతాను? ఉన్నాయి లేని కట్టలని పట్టుకుపోదామని వచ్చినావా బొమ్మ? ఆ
వదినే ఏంది గట్లా మాట్లాడతాను? అక్కనే నా మొగోడు తిడతాడు, అత్త తిడుతుంది, ఇంటికి అత్తనేమో నువ్వు తిడతావు. ఉన్నది నాకు కేవలం నా అన్న తప్ప. అన్నతో నాలుగు మాటలు మాట్లాడదామని వస్తే తొవ్వలే మొదలు పెట్టినవా?
ఏడవకు, నీ ఏడుపు ఒక అగ్గిదాలుగా నా ఇంట్లో దరిద్రం తీసుకొద్దామని చూస్తానవా ఏడ్చి ఏడ్చి? అయినా నా అవ్వగారింటికి నేనన్నా పోయినాని పోయి దాని ఇంటికాడ పప్పు ఉప్పు పైసలు తెచ్చుకోగా చూసినావే. ఊ అంటే అవ్వగారింట్లో చూస్తావు, నీకేమున్నదే ఈడ? ఉన్నాయని నమ్మింది సరిపోతలేదా నీకు? టిక్కు టక్కున సెల్లు పట్టుకొని తయారై వచ్చినావు, ఫోన్ పేలు ఇట్లా కొట్టుకొని పోదామని చూస్తారా?
రేపు Rakhi పండుగ కదా, నా అన్నకు Rakhi కడదామా అని వచ్చిన. నా అత్త నా మొగడు ఇంటికా లేడని దొంగతనంగా వస్తే ఏంది వదిన ఇక్కడికి వస్తే నువ్వు? నాన్న నన్ను నన్ను కలవనియ్యరా మీ మీరు.
అబ్బో నువ్వు అన్న దగ్గర గట్టిగానే ప్రేమలు ఒలక వేయడానికి రావవ్వా, ఏదో ఒకటి పట్టుకపోదామని అత్తవు.
వదినా మీ దండం పెడతా వదినా, మీ ప్రేమలుంటే చాలు నాకు, ఏది అద్దు వదినా.
పగలేడుపులు నా దగ్గర నడవాయి కానీ నడు. ఇప్పుడు అట్టనే అంటావు, నా అన్న దగ్గర నాకు ప్రేమ తప్ప నాకు ఏది అద్దంటావు. నీ అన్న రాంగా అన్న నాకు ఇది లేదే అన్న, నాకు అది లేదే, నా మొగడు కొడతాండే, నా అత్త తిడతాండే అని ఉన్నాయి లేని అని పట్టుకొని పోయి నన్ను నట్టు దాన్ని చేసిరుగో. నా పుత్తలు కూడా లేవే నిశ్చయంగా, అన్న అమ్ముకొచ్చిండు నీకే. నా అన్నకు రాగిడి కడతాను ఇప్పుడు ఇంట్లోకి వచ్చినావు అనుకో, నేను ఇప్పుడే నా అవ్వగారి ఇంటికి పోతా, నీ అన్నకు విడాకులు ఇస్తా, నీ అన్న నన్ను విడగొట్టిన దానివి నువ్వే అవుతావు. ఇగో ఈ దాటి ఇంట్లోకి వచ్చినావు అనుకో, ఇప్పుడే పోతా నా ఇంటికి, ఏమనుకుంటానో నాడు. ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే?
ఇవాళ Rakhi పండుగ, అందరూ వాళ్ళ చెల్లెళ్ళతోటి అక్కలతోటి Rakhi కట్టుకుంటారు. ఇటేమో నా చెల్లె వాళ్ళ ఇంటికాడ ఎంతో బాధపడుతుంది, అలా మొగునితోటి వాళ్ళ అత్తతోటి. వాళ్ళకి ఎంత కట్నం పైసలు ఇచ్చి ఇంకా కట్నం కట్నం అనబట్టే నాకు Rakhi కట్ట కట్టడానికి నా పిచ్చి తల్లి ఎంత బాధపడుతుందో ఎంత ఏడుతుందో. అందరు రాఖీలు కట్టుకొని అలా చేల నిండా రాఖీలు ఉండి సంతోషపడితే నా చేయికేమో Rakhi లేదు. ఎంత పెట్టినా కూడా పెట్టని పేరే. ఇక్కడనేమో నా పిల్లమేమో నీ చెల్లి ఇటు రావద్దు, నా ఆస్తి మొత్తం పట్టుకపోతుంది, ఇంకేం తిత్తాం ఇంకేం తిత్తామని ఇది నన్ను నొరుతుంది. ఎంతైనా Rakhi పండుగ నాడు చెల్లె చెయ్యికి Rakhi కట్టకపోతే అన్న జీవితాంతం బాధపడుతూనే ఉంటాడు, జీవితాంతం బాధలే ఉంటాయట. దేవుడా ఎట్లనా నా చెల్లె వచ్చి నాకు Rakhi కట్టేటట్టు చూడు తండ్రి. నేను పోయి వాళ్ళని పొట్టు పొట్టు తిడదాం అనుకుంటే వాళ్ళేమో వెళ్ళగొడతాను బట్టి.
ఓ శివన్న, ఏమైనా రన్నిటని ఉంటున్నావు?
ఏ ఏం లేదు రాజయ్య, మా చెల్లె Rakhi కట్టలేదు కదా, Rakhi కట్టడానికి అత్తో రాదా అని బాధపడతానా.
ఓ శివన్న, మీ చెల్లి వచ్చిందియా? అప్పుడు Rakhi కట్టదంటే వచ్చింది, మీ భార్య తిట్టి పంపించింది.
ఏడికొచ్చింది? మా ఇంటికి వచ్చిందా? ఎప్పుడు తిట్టిందిరా?
అప్పుడు నేను చూసిన ఇవాళ.
అవునా? అంటే
నేను పోతా మరి శివన్న.
సరే సరే. నా చెల్లె నాకు Rakhi కట్టడానికి అలా నా ఇంట్లో తెలియకుండా వచ్చినట్టున్నది, Rakhi కట్టి పోతాను. కానీ నా పిల్ల దాన్ని తిట్టి వెళ్ళగొట్టినట్టున్నది. దీని సంగతి దీని సంగతి కాదు, ఫస్ట్ నా చెల్లె వాళ్ళ ఇంటికి పోయి నా చెల్లెతోటి మాట్లాడి దాంతో Rakhi కట్టుకుని అత్త.
ఇలా Rakhi pournami, అందరేమో వాళ్ళ అన్నలకు తమ్ములకు Rakhi కడితే నేను ఏడ్చుకుంటా కూర్చోబడుతుంది. పోయి కట్టద్దామా అంటేనేమో నా మొగుడు మా అత్తమ్మనేమో పంపించదాయే. వీళ్ళకి తెలియకుండా నన్ను పోయి కడదామంటేనేమో మా వదిన ఇంట్లోకి రానియదాయే.
నాకు వచ్చిన బాధ ఏ ఆడపిల్లకు రావద్దు. దేవుడా, ఈ పాపం రాత నాకు ఎందుకు రాసినావు? నేను ఏ జన్మలో ఏ పాపం చేసినా నా అన్నకు దూరం కాబట్టి తోడబుట్టిన అన్నకు Rakhi కట్టింది ఈ జన్మ ఎందుకు దేవుడా?
ఓ ఏడుపు కొట్టుదానా, ఎందుకు ఏడుతున్నావే? నువ్వు ఎంత ఏడ్చినా కానీ మీ అన్నగారికి నేను రాకిడి గట్ట పంపించా నిన్ను. ఎక్కడి పని ఎక్కడనే విడిచిపెట్టి పండగప్పుడు ఇంట్లో ఏడుతున్నావు. అన్నగా ఇంటికి పోతున్నాను టీక్ టాక్ రెడీ అయి కూర్చున్నావా? నువ్వు ఎంత ఏడ్చినా ఎంత ఊకున్నా నిన్ను పంపించా నేను మీ అవ్వగారింటికి నేను.
చెల్లె
అన్నా
చెల్లె ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావే? మీకు గింతనన్నా తెలివి ఉందా అత్తమ్మ? Rakhi పండుగ నాడు ఒక ఆడపిల్లలు అవ్వగారింటికి పోయి Rakhi కడతా అంటే ఇంత బాధ పెట్టుకుంటారు. నీ కూడా ఇద్దరు బిడ్డలు ఉంటే గిట్ల బాధ పడతావా, గిట్లే బాధ పెడతావా? నువ్వు కూడా నీ కొడుకు నీ బిడ్డలు వచ్చి Rakhi కడతారు కదా, అంటే నా చెల్లె కొన్నాయా మీ కొన్నాయమా? అత్తలనంగా ఎందుకు ఇంత కసాయితనంగా అవుతారు? ఇయ్యాల కాదు పండుగ కదా మీ సంగతి, రేపు పెద్ద మనిషి పిలిపించి నీ సంగతి నీ కొడుకు సంగతి నా బావ సంగతి ఇట్లా చెప్పకపోతే నేను నా పేరే మార్చుకుంటా. అది గింతగానే ఏడుతుంటే అన్నకు రాయి కట్టాలని బాధపడితే కట్నం కట్నం అని బాధ పెడతారు, ఇంత దుఃఖ పెడతారు. మిమ్మల్ని పంచాయతీ పిలిపించి మీ సంగతి చెప్తావు. చెల్లెపా ఇంటికోదాం, ఇలాంటి వాళ్ళతోటి ఉండి నీ పానం మీదకి వస్తుంది, మీరు అసలు మనుషులే కాదు. చెల్లెపా ఏడవక చెల్లె ఏడవకు, ఇలాంటి కషాయంలో ఇంట్లో చేరి ఇన్ని నెలల నుంచి ఎంత బాధపడుతున్నావు.
చెప్పన తయారైనా నెటు వేండు కదా పోతాయి. సంవత్సరానికి ఒక్కసారి రాకిట్ల పున్నమత్తాంది. నాకు తోడబుట్టిన అన్నున్నాడని నేను రాకీటు పట్టుకొని నీ బంగారు చేతులకు రాకీటు కడితేనే అన్న. రాకీటు కట్టినాక ఓ అన్న, రాకీటు కట్టినాక నేను కొంగు చాపుతా అన్నో, నీ చెల్లె వచ్చిందా అని నువ్వు చీరలు పెట్టే అన్నో, నాకు పైసలు కట్నం చదివే అన్నా. ఓ అన్నా నీ చెల్లె వచ్చిందా అని నాకు చీరలు పెట్టే అన్నో, నాకు కట్నం ఇయ్యే అన్నా, నాకు పైసలు పెట్టే అన్నో.
నువ్వేనే ఆడిదే అని అంటే నువ్వే. ఎవరన్నా అన్నకు Rakhi కడితే పైసల కోసము కట్నాల కోసం కాదే, తోడబుట్టిన బంధం అంటే ఏమనుకుంటున్నావే? తోడబుట్టిన బంధం అంటే ఒకరికొకరు అర్థం చేసుకొని జీవితాంతం ఒకరి కష్టంలో ఒకళ్ళు ఉండానే. నా చెల్లె ఇంటికి వచ్చి నాకు Rakhi కడదామని ఇంటికి వస్తే నా చెల్లెని నడి బజార్లో మన చీపురే చెల్ల కొడతావా? అక్కడ దాన్ని అత్తమామని తిడతారు, దాన్ని మొగుడు తిడతాడు, ఇక్కడ నువ్వు తిడతావు, దానికి ఎవరున్నారే? ఒక అన్నుండంగా కూడా నా చెల్లె గింత కష్టపడి ఒక Rakhi కట్టించుకొని గింత బాధపడితే నా చెల్లెకి వచ్చిన బాధ ఏందే, నా చెల్లె చేసిన తప్పేందే, ఇంటికి వచ్చిన వెళ్ళగొట్టినమాట. నువ్వు కూడా ఒక ఇంటికాడికి వెళ్ళి ఇంటికి వచ్చినావు కదనే? అవునే?
ఓ బాగా ఎగురుతాను పిట్ట పిల్ల అంతుండి, అది ఎప్పుడు వచ్చింది మన ఇంటికి?
అదే అదే అదేంది అదేంది నా చెల్లెని అది అన్నావనుకో,
ఏంది ఏం పుట్టింది అది చూసినావానే నువ్వు వచ్చినవా లేదో నా మొగడు నా మీద షై చేసిండు.
అదేంది?
ఆ నీ చెల్లంటేనే ఇష్టం కానీ నీ పెళ్ళంటే ఇష్టం లేదు నీకు.
ఏడవకే ఏడవకే చెల్లి ఏడవక నా
నీ పెళ్ళ మీద ఇష్టమే లేదు. అది వచ్చింది ఆ దుర్మార్గురాలు వచ్చింది నన్ను మొట్టిపిచ్చింది.
వదిన నేనేం అనలే వదిన, కొట్టు మళ్ళీ నీకు దండం
ఒర్రక్
ఆ మరి ఎప్పుడు వచ్చినావే నువ్వు నా ఇంటికి?
పెడతావు.
ఎప్పుడు వచ్చింది?
నువ్వు ఆగు. నచ్చిన రాగడమా నచ్చిన వెళ్ళగొట్టినవాట రాగడ ఒర్రక్
ఎప్పుడు వచ్చింది? అడుగు ఎప్పుడు వచ్చిందో. వచ్చినావా?
అన్నా
ఒర్రక్ నేను చెప్పేది నువ్వు వచ్చిందిగా.
వచ్చినావా నువ్వు? వచ్చినావా?
అన్నా నేను రాలేదు.
ఆగో, నాకు చెప్పలేదా?
ఏంటిది?
నాకు అజయ్ గారు మొత్తం చెప్పిండు. ఆ ఇంటికి నా చెల్లంటే ఏమనుకున్నావే? ఆగో,
ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ వచ్చినావే? నిన్న అద్దన్నగా నేను. అవును అద్దన్నా.
ఎందుకు అద్దంటావే? నా చెల్లెని నాకు దూరం చేసి ఏం సంపాదిస్తావే? ఆ అత్తగారింటికి పంపకపోతే ఒక ఆడపిల్ల సంతోషంగా ఉండాలి అన్న అన్ని ఆలోచించి పెళ్లి చేస్తారు. అదే నా నాన్నకు తెలియకుండా ఏదో వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసిన కంచెలి నన్ను లగ్గమైన కంచెలి అరవ కష్టపడుతుంది. నేను నిన్ను మంచిగా చూసుకుంటున్నా, కానీ నా బావ నన్ను మంచిగా చూసుకుంటలేడు. నీకేం తెలుసే, మేము చిన్నప్పుడు కష్టపడ్డప్పుడు నేను పైకి చదువుకోవాలి, నేను చదువుకోవాలని చెప్పి అది కైకిలి పని చేసి అది నాట్లే పోయి అది ఎంతో కష్టపడి నన్ను చదివించి నన్ను చదువుకోవాలి, నన్ను చదువుకుంటే నన్ను మంచిగా ఉంటానని చెప్పి నన్ను చూసిండే. నీకేం తెలుసు నా చెల్లె గురించి? ఇప్పుడు నువ్వు భూమి భూమి అంటున్నావు, మనకున్న భూమి ఎక్కడ అనుకుంటున్నావే? నా చెల్లె చిన్నప్పటి నుంచి పొలం పనులకు పోయి పత్తేర్లో పోయి కైకిలి పని పోయి ఆ పని పోయి రూపాయి రూపాయి పోగేసి ఆ భూమి కొన్నదే. ఇలా మనకున్న ఇల్లు ఎక్కడదే? మా అయ్యమన్నా కోట్ల కోట్లు అనుకుంటున్నావా? నా అన్న మంచిగా ఉండాలని చెప్పి చేసి నిన్నే. నీకు ఇది కాదే బుద్ధి బుద్ధి రావాలంటే నువ్వు నీ అవ్వగారి ఇంటికి పోయి ఉన్నప్పుడు నీకు ఆ బుద్ధి ఏర్పడుతుంది, అర్థమవుతుందా?
ఏంది ఇప్పుడు నన్ను అమ్మగారు ఇంటికి పొమ్మంటానవా?
పోకపోతే ఏం చేస్తావే? నా చెల్ల బాధ నీకు ఏం తెలుసే? ఎప్పుడు ఆస్తి ఆస్తి అంటారు. ఒక ఆడపిల్లకి కావాల్సిన ఆస్తి కాదే, అందరు కలిసిమెలిసి సంతోషంగా ఉంటే అదే సంతోషమే. కానీ పైసలు ఇలా ఉంటే రేపు పోతాయి, కానీ అనురాగాలే ఆప్యాయతలు ఎప్పటికుంటాయి, అర్థమవుతుందా? నువ్వు ఇట్లా ఇంకొకసారి మా చెల్లెని తిట్టినా కూడా నువ్వు నీ అవ్వగారింటికి పోతావు, నా చెల్లె నా అవ్వగారింటికి ఉంటుంది.
అరే గంట మాట అంటావేంది? ఇప్పుడు ఆమెమో అన్నదని నన్ను నా అమ్మగారింటికి తోలుతావా?
మరి నా చెల్లె నా అవ్వగారింటికి వస్తుంది, నువ్వు నీ అవ్వగారింటికి పోవాలి.
అంటే ఇప్పుడు నా మొగడు నన్ను వదిలేసిండంటే నా బతికి ఏమైపోవాలి?
ఏమైపోవాలంటే నా చెల్లె ఎంత బాధపడుతుంది మరి?
బాధపడుతుందంటే ఉన్నాయి లేని అన్ని అమ్మి ఆమెకే ఏమడుతుంది. ఆ మంచి సంబంధం అని లచ్చలు లచ్చలు పోతుంది. ఏమొచ్చింది చెప్పు? మరి మాటి మాటికి ఇంటికి తోలమంటే పైసల కోసం.
అవును, మరి కొన్ని కొన్ని జీవితాలు గిట్లా అవుతున్నాయి, అన్ని తెలిసి మనకి వెళ్తాడా దేవుడు గారు రాసిండు. ఇప్పుడు నిన్ను నీ పొట్టు పొట్టు కొడితే ఏం చేస్తావే?
అది కాదయ్యా, లగ్గం చేసినప్పుడే ముందు వెనక చూసి ఉన్న సంవత్సరం లేట్ అయినా సరే పెళ్లి చేయాలి.
ఏడవకే.
అసలు అప్పుడే మంచిగుంటది జీవితం.
ఒక ఒకటే గుర్తుపెట్టుకో రితిక, నా చెల్లె నా ఇంటికా ఉంటది. అలా పెద్ద మనుషుల తీర్పులు పెట్టి వాళ్ళు మారితేనే బరాబరు, లేకుండా చెల్లె నా ఇంటికా ఉంటది. ఈ Rakhi పండుగ నా చెల్లెకి ఇచ్చే గిఫ్ట్ ఒకటే, ఈ అన్న చెల్లెను మన ఇంటికన్నా ఉంచుకుంటా, నేనే మంచిగా చూసుకుంటా. దానికి సుఖం వచ్చినా కష్టం వచ్చినా నేనే చూసుకుంటా. నువ్వేమన్నా చెల్లెని మంచిగా చూసుకుంటా ఉండు, లేకుండా నీ ఎవరింటి పీకు.
అరే నా అమ్మగారింటికి నేను ఎందుకు పోతా?
పోకపోతే దాన్ని తప్పైందని కాళ్ళు మొక్కు, నా మంచిగా చూసుకుంటాను చెప్పు, అట్లయితేనే ఉంటావు, లేకపోతే నువ్వు వెళ్ళిపోతావు. ఈ ఆస్తి ఈ భూమి ఇదంతా నా చెల్లె కష్టపడి సంపాదించిందేనే, అర్థమైందా?
ఏంది ఈ భూమి జాగా ఇల్లు నిన్ను ఇంత మంచిగా బాగు చేయడానికి కారణం మీ చెల్లేనా?
మరి మా చెల్లెనేనే
మీ చెల్లె కూలి పని పోయి నిన్ను పైకి తీసుకొచ్చిందా?
మరి తీసుకొచ్చింది. అదే అది పుట్టడు కష్టం చేసి పుట్టడు బాధ చేసి అది నన్ను సాధింది, మంచిగా నన్ను పైసలు తీసుకొచ్చింది, నాకు ఇచ్చింది, అది కై కైకిలి పని చేసి, అర్థమైందా?
మరి ఈ ముచ్చట నాకు ముందే ఎందుకు చెప్పలేదయ్యా?
నేను మరుమన్నవ్వకంట అయితే చూసినామని ఈ ముచ్చట నాకు ముందే చెప్పి ఉంటే నేను కనీసం అమ్మలాగా కాకుండా ఒక అక్కలాగా నన్ను చూసుకునేదాన్ని కదా.
నేను ఒక్కటే చెప్తున్నానే, ఇప్పటికైనా దాని ఇంటికాడ దాన్ని బాగా బాధ పెడుతుర్రు. అలా పెద్ద మనిషిని పిలిపించి నా బావ పని, అలా వీళ్ళ అత్తమ్మ పని, వాళ్ళందరి పని చెప్తాం. కానీ Rakhi పండుగ అయితే దాన్ని బాధ పెట్టకు. ఇప్పటి నుంచి మా ఇంట్లో ఉంటుంది. ఏదైనా రితిక ఒక్కటేనే, కలిసిమెలిసి మంచిగా ఉంటే ఏ ఇల్లు సంతోషంగా ఉంటుంది.
అరే నేను నువ్వెసొంటిదాను, నీ గుణం ఎసొంటిదో తెలుసుకోలేకపోయినరా. నువ్వు నా ఇంటికి వచ్చిన ఆస్తి పట్టుకుపోతాను అనుకున్నా కానీ ఇదంతా నువ్వు తీసుకొచ్చిన ఇలువే అని నేను అనుకోలేదు.
ఇద్దరు కలిసిమెలిసి మంచిగా ఉండుర్రి.
నిన్ను బాగా తప్పు పట్టుకున్నారా. నేను ఒక్కరోజు కూడా ప్రేమగా పిలిచింది లేదు, చూసుకున్నది లేదు. ఒక్కరోజు కూడా నువ్వు ఇంటికాడ ఉన్నది లేదు.
ఏదైనా కూడా
నీకు అత్తగారి ఇంట్లో సుఖం లేకుండా పోయింది. ఇటు అత్త నీ ఇంట్లో, నీ అమ్మగారి ఇంట్లో సుఖం లేకుండా చేసిన. అమ్మగారి ఇంటికి అత్తే ఎంత బలమో, ఈ బలాన్ని నేను ఇయ్యలేకపోయినారా.
ఇన్ని రోజులు ఎంతో బాధపడ్డది. ఈ పండుగ నుంచి అయినా ఈ Rakhi పండుగ నుంచి నా చెల్లె కష్టాలు అనుభవి సంతోషంగా ఉండాలి, సరేనా?
నువ్వు రా ఒక్క Rakhi పండుగ కాదురా, నువ్వు చచ్చిపోయేంత వరకు సంతోషంగా నీ అన్న నువ్వు కలిసి ఉండు. నేను ఎప్పుడు అంటే చెప్తా,
సరే పా, Rakhi కట్టుకుందాం పా చెల్లె, దా.
తప్పైందిరా, నన్ను క్షమిస్తావు కదా.
అద్దు వదినా, నువ్వు పెద్దదాని మాట అనద్దు.
సరే పా, Rakhi కట్టుకుందాం పా పా.